హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవైతే అమ్మవారి ఘటాలు. నేను వీడియో అయితే విజయదశమి రోజున తీశాను, కానీ నాకు టైం కుదరక నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇక్కడంతా హడావిడిగా ఉందన్నమాట. ఇదంతా చూసారు కదా, ఇదంతా లైటింగ్, అమ్మవారి గుడి ఎదురుగా ఈ జనాలందరూ చూసారు కదా. అమ్మవారు గెట్టలతో ప్రతి ఇంటికి వస్తారు. అప్పుడు బిందెలతో నీళ్ళు పోసి పసుపు కుంకుమ అలాగే హారతి ఇచ్చి అమ్మవారిని మనం మంచిగా మొక్కుకోవాలి. ఆంధ్రాలో అయితే ఇంకా విజయదశమికి దసరా అంటే ఇంకా చాలా బాగా జరుగుతుంది. ఈ ఊరేగింపు రోజు అయితే విజయదశమి రోజున ఊరేగిస్తారనమాట అమ్మవారిని. బాగా చేస్తారు ఆంధ్రాలో. హారతి ఇచ్చేసి మన అమ్మవారి గెట్టలు ఎత్తుకున్న వాళ్ళకి దండం పెట్టుకుంటే వాళ్ళు మనకి బొట్టు పెడతారనమాట. చూసారు కదా, ఇంకా ఆ రోజు నైట్ అయితే టపాసులు అవి చాలా బాగా కాలుస్తారు. చూసారు కదా పైన ఎంతలాగా కనిపిస్తున్నాయో. చూసారు కదా, కుర్రలు అయితే బాగా ఎంజాయ్ చేస్తూ ఫుల్ డ్యాన్స్, ఇంకా ఎంజాయ్, తీన్మార్ డప్పులతో ఇంకొకటే ఎంజాయ్మెంట్ అనమాట ఆ రోజంతా. చూసారు కదా, అమ్మవారి మాల వేసుకున్న మాతలు అందరూ కలిసి తీన్మార్ డప్పులతో ఇంకా అమ్మవారి గుడి ముందు చిందేశారనమాట. ఆవిడలు చూడండి, మంచి కలర్ఫుల్గా స్కైలో బాగా కనిపిస్తున్నాయి కదా. తర్వాత ఊరేగింపు అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ కాలువ దగ్గరకు వచ్చి అమ్మవారికి మంగళ స్నానం చేయించి తీసుకెళ్తారనమాట గుడి దగ్గరికి. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చి